Hi hello welcome back to our channel. ఈరోజు మనం ఒక లేటెస్ట్ టాపిక్తో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే ఇందిరమ్మ ఇల్లు. ఈ ఇందిరమ్మ ఇల్లు గురించి మనం రోజు విని విని చాలా అలసిపోతున్నాం. ఎందుకంటే ఎప్పుడు వస్తుందా ఏంటి అని మనకి ఒక ఎదురు చూసే ఆలోచనలో ఉన్నాము. కానీ ఇంకా మరి ఇందిరమ్మ ఇళ్ళ గురించి అయితే టాపిక్ అయితే ఇంకా రావట్లేదు. ఎందుకంటే ఈ నెలలో ఇస్తాము ఇందిరమ్మ ఇల్లులు, ఎల్ టూ వారికి డబుల్ బెడ్రూమ్లు ఇలా అయితే చెప్తూ వస్తున్నారు. మరి కొన్ని న్యూస్లో అయితే మనకి ఈ నెల లాస్ట్ వరకు అయితే మనకి ఇందిరమ్మ ఇల్లులు శాంక్షన్ అయ్యే అవకాశాలు ఉన్నాయని మరి మే ఒకటో తారీఖు నాడు లిస్ట్ అయితే పెడతామని అంటున్నారు. మరి దాని గురించి ఇంకా మరి ఇందిరమ్మ ఇల్లు ఆల్రెడీ వచ్చిన వాళ్ళకి, స్థలం వచ్చిన వాళ్ళకి వాళ్ళు కడతా ఉన్నారు కదా, మరి దాన్ని ఏ విధంగా కట్టాలి అనేటువంటిది ఒకటి ప్రణా ప్రణాళిక అయితే ప్రభుత్వం వారు జారీ చేశారు. దాని ప్రకారమే కట్టాలి. దాని మించి ఇంకా ఎక్కువ కట్టినా మరి తక్కువ కట్టినా కూడా ఇక్కడ డబ్బులు శాంక్షన్ అయ్యే అవకాశాలు లేవు అనేటువంటిది ఒక వార్త అయితే మనకు వస్తుంది. దీని గురించి మనం పూర్తి అప్డేట్తో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన ఛానల్ని మీరు చూస్తున్నట్లయితే ఒక లైక్ ఇవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎందుకంటే ఈ మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల చాలామందికి తెలుస్తుంది, తెలియని వారు కూడా ఉంటారు, వాళ్ళు కూడా దీని గురించి కొద్దిగా అర్థమవుతుంది ఎప్పుడు అనేది, ఇండ్లు ఏ ఏ విధంగా కట్టుకోవాలనేది, వీటన్నిటి గురించి కూడా వాళ్ళు తెలుసుకుంటారు. మరి ఇందిరమ్మ ఇళ్లపై కీలక అప్డేటు. ఆరు వందల చదరపు అడుగులు ఇల్లు దా ఇల్లు దాటితే నో మనీ ఆందోళన వ్యక్తం చేస్తున్న అవగాహన లేని ఆ లబ్ధిదారులు. చాలామంది అయితే ఇట్లా ఆరు వందల చదరపు అడుగులు దాటితే డబ్బులు ఇవ్వరంట. ఈ విధంగా కొన్ని అపోహలు అయితే వస్తున్నాయి. దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇక మనం టాపిక్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని లైక్ చేయండి. ఇప్పుడు మనం డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం చేపట్టింది. పేదవాడికి సొంతింటి కలను సాకారం చేసేందుకు నడుం బిగించింది. ఈ పథకం అమలు చేసిన దగ్గర నుంచి రోజుకో వార్త బయటకు వస్తుంది. ఇప్పుడు తాజాగా ఇందిరమ్మ ఇళ్ల పథకంలో చేపట్టే గృహ నిర్మాణంలో ప్రభుత్వం నిర్ణయించిన విస్తీర్ణం మించితే అనర్హుల కిందికే గుర్తిస్తున్నారు. కొందరు అవగాహన లోపంతో ఉన్న స్థలంలో ఇంటి నిర్మాణం చేపట్టి ఇప్పుడు విషయం తెలిసి నిరాశ చెందుతున్నారు. లబ్ధిదారులకు ఇంటి నిర్మాణంపై అవగాహన కల్పించకపోవడంతో సమస్య ఎదురవుతుందని ఇలా నిర్మించిన వారంతా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ పథకంలో భాగంగా సొంత ఇంటి స్థలం కలిగి ఉన్న పేదవారు నాలుగు వందల నుంచి ఆరు వందల చదరపు అడుగుల విస్తీర్ణంలో వారికి ఇష్టం వచ్చినట్లు ఇల్లు నిర్మించుకోవచ్చని రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. లబ్ధిదారులకు పలు విడతల్లో ఐదు లక్షల సాయం అందించనున్నట్లు పేర్కొంది. అయితే కొందరు మాత్రం ఆరు వందల చదరపు అడుగులకు మించి నిర్మాణం చేపట్టారు. దీంతో వీరికి మొదటి విడత పునాది స్థాయిలో చెల్లించే లక్ష రూపాయలు నిలిపివేశారు.
ఆరు వందల చదరపు అడుగుల స్థలం మించి నిర్మాణం చేపట్టిన వారు పేదలు కాదని, వారికి ఇందిరమ్మ ఇళ్ల పథకం వర్తించదని చెల్లింపులను నిలిపివేస్తున్నారు. దీంతో లబ్ధిదారులు ఆందోళన చెందగా సొంత స్థలం ఉందనే నిర్మాణం చేపట్టాము తప్పితే తాము ధనికులం కాదని వాపోయారు. అవగాహన లేక తప్పిదం చేశామని, నిబంధనలు తెలిసి నిర్ణీత కాలంలోనే ఇంటి నిర్మాణం చేపట్టే వారమని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే వీరికి పూర్తి అవగాహన మరి ప్రభుత్వం కూడా వారు చెప్పారో లేదో తెలియదు, కానీ ప్రభుత్వం ఇచ్చినటువంటి నాలుగు వందల చదరపు అడుగుల లోపలనే కట్టాలని చెప్పారు. కానీ కొందరు స్థలం ఉంది కదా అని ఆరు వందల చదరపు అడుగులకు పైగా కట్టేసుకున్నారంట. మరి వీరికి డబ్బులు మాత్రం మరి ప్రభుత్వం అయితే ఆపేసింది. ఎందుకంటే వీరు ఇందిరమ్మ ఇళ్లకు అర్హులు కాదు, వీరు ధనం ధనవంతులు అని వీరికి రావాల్సిన ఈ పథకాన్ని కూడా ఆపేసి నిలిపివేసినటువంటి పరిస్థితిలో ఉంది. మరి దాని కొరకు వీరు అంతా చాలా ఆందోళనలో ఉన్నారు. నలభై ఏడు మందికి లక్ష చొప్పున చెల్లింపులు. నల్గొండ జిల్లాలో పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేసిన మండలానికి ఒక్కొక్క గ్రామం చొప్పున మొత్తం ముప్పై ఒక్క గ్రామాల్లో పంతొమ్మిది వందల ఆరు ఇళ్లను పథకం కింద మంజూరు చేసి లబ్ధిదారులను ఎంపిక చేశారు. అయితే వీరిలో పునాది స్థాయి వరకు నిర్మాణం చేసిన నలభై ఏడు మంది లబ్ధిదారులకు ఒక్కొక్కరికి లక్ష చొప్పున మొదటి విడతగా రాష్ట్ర ప్రభుత్వం చెల్లించింది. దాదాపు ఇరవై మంది అనుమతుల కంటే ఎక్కువ స్థలంలో నిర్మించారని బిల్లులు నిలిపివేసినట్లు తెలిసింది. ఇందిరమ్మ.
ఈ రకంగా చేసిన వారికి మాత్రం మొత్తానికి బిల్లులు రద్దు చేసింది. ఇదండి ఈరోజు న్యూస్. మన న్యూస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you, bye bye.